Welcome back. Kalyan గారు, మీ వల్ల అనేక విషయాల్లో సమాజం ఒక ప్రేరణతో బతికేస్తుంది. ఒక సినిమాలో అద్భుతమైనటువంటి నిజాన్ని చూయించి అలాగే ఒక సొల్యూషన్ కూడా చూయించే ప్రయత్నం కూడా చేస్తుంటారు. ఇవాళ మీడియాలో ముఖ్యంగా మనం చర్చలు గమనిస్తున్నప్పుడు it became more entertainment. The reason is that నేను ముందే చెప్పా, ఎవరెవరు ఏం చెప్తారో మనకు తెలిసి పిచ్చితనంగా కొన్ని చర్చలు పెడుతున్నామా అన్నటువంటి బాధ కలుగుతుంది.
సార్.
బట్ చెప్పే 24 గంటల న్యూస్ ఛానల్లో ఒక్క గంటైనా మంచి చెప్పగలిగామా, మంచిగా జనాన్ని మెప్పించగలిగామా, ఒప్పించగలిగామా అన్నటువంటి ప్రశ్న వేసుకుంటే ఎంతో అసంతృప్తి ఉంటుంది. మీలాంటి వాళ్ళను చూస్తున్నప్పుడు ముచ్చటేస్తుంది. నిజంగా మీరు చేపట్టబోయేటటువంటి ఒక కార్యక్రమానికి మేము కూడా మీతో చెయ్యి కలిపే అవకాశం వచ్చినందుకు ఆనందంగా భావిస్తూ, ఎస్ కళ్యాణ్ గారు.
సంతోషం అండి. ప్యానెల్ ఉన్న సివిఎల్ గారికి, అలాగే శ్రీనివాసులు గారికి, మీకు అందరికీ ముందుగా నమస్కారాలండి. ఈ రోజు ఈ టాపిక్స్ పైన ఇలా మీడియా చేస్తున్న కొంతమంది, అంటే అందరి గురించి మాట్లాడలేం కానీ కొంతమంది చేస్తున్న వాటి గురించి అయితే మనం మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మీరైతే ఏదైతే అంటే రేవ్ పార్టీ జరిగిందా లేదా అంటే ఈ రేవ్ పార్టీ అయినా మెయిన్ అన్నట్టుగా మీరు మాట్లాడారు చూసారా, అంటే సమాజానికి ప్రశ్నించుకోవాలి, ఈ ఎలక్షన్ టైంలో ఏం జరుగుతుంది, రిగ్గింగ్స్ ఎక్కడ జరిగాయి, ఇవన్నీ అన్నారు కదా. వాటితో పాటుగా ఈ రోజు ఇక్కడ ఎవరు చేసినా సెలబ్రిటీస్ అనగానే ఫస్ట్ సెలబ్రిటీస్ అనగానే వాళ్ళ మీద ఫోకస్ వెళ్ళిపోతుంది కాబట్టి మీడియాకి ఒక స్టఫ్ దొరుకుతుంది. ఆ స్టఫ్ కి మేము బలవుతాం. చాలా సార్లు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాం. ఇక్కడ హేమ గారు అయితే ఖచ్చితంగా అక్కడ ఉన్నారన్నది మిస్లీడ్ చేశారన్నది ఇక్కడ వచ్చిన వాస్తవం, అంటే వార్త. ఇప్పుడు ఆవిడ ఉన్నారా లేదంటే 150 మంది పేర్లు పెట్టారు ఎఫ్ఐఆర్ లో బెంగళూరు పోలీసులు. ఇప్పుడు ఆ బెంగళూరు పోలీసులు పెట్టిన ఎఫ్ఐఆర్ ని బట్టి 150 మందిలో ఈమె ఉన్నారా లేదన్నది శాంపిల్స్ ని బట్టి ఇంకో 3-4 డేస్ లో వస్తుంది అంటున్నారు. కానీ ఇప్పుడు మా అసోసియేషన్ రూల్స్ ఎట్లా ఉన్నాయి అంటే చాలా వరకు డిసిప్లినరీ యాక్షన్ అని తీసుకుంటున్నారు. నా ఉద్దేశం ఏంటంటే మా అసోసియేషన్ కేసు ఫైల్ చేస్తుందో లేదో నాకు తెలియదు, కానీ అందరం కలిసి చేయాలనుకున్నా దానికి ఇంకేమైనా అమెండ్మెంట్స్ చేసింది మొన్న చేసిన వాటిని బట్టి చూస్తే మా మీదనే వేట్లు పడుతున్నాయి. మా అసోసియేషన్ లో నా మీద కూడా వేటేశారు, ఎందుకంటే మనం నిజంగా రైట్ ఫైట్ చేసిన వేటు వేశారు. అలాంటిది ఇప్పుడు హేమ గారి మీద కూడా వేటు వేసే అవకాశం మా అసోసియేషన్ కే ఉంది ఇంకా. కాబట్టి మనం ఫైట్ చేస్తాం అనుకోవడం, అంటే ఏం ఫైట్ చేస్తాము, మీడియా పైన ఫైట్ చేయాలి, మీడియా వాళ్ళు ఇలా రాయకూడదు అన్నది ఈ మధ్య సివిఎల్ గారు సార్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు ఒక ఐఫోన్ ఉన్న వాళ్ళు లేకపోతే మామూలు స్మార్ట్ ఫోన్ పట్టుకొని ఒక చిన్న కాలర్ మైక్ పెట్టేసుకొని ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో చూసినట్టుగా వాళ్ళ వంటింట్లో ఏ వంట వండుతున్నారో, దాంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ వేశారు, ఏ టేస్ట్ ఉందో కూడా వీళ్ళే చెప్పేస్తారు.
అంటే
వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే వాళ్ళ పర్సనల్ జీవితాల్లోకి వెళ్ళిపోతున్నారు. పర్సనల్ గా వాళ్ళ ఇంట్లో వాళ్ళ బెడ్రూమ్ లో కూడా వాళ్ళు తింటున్నారా, పడుకున్నారా, ఏం చేస్తున్నారో కూడా వీళ్ళకి కావాలి. అన్ని విషయాలు బయటకు పెట్టేయాలి. అది వాడికి ఏంటంటే ఇక్కడ ఉన్నదానికన్నా ఇంకొంచెం రెండు పెట్టేస్తే బాగా వస్తుంది వ్యూస్ అన్నట్టుగా అయిపోయి పబ్లిక్ అయిపోయింది ఒక ఆర్టిస్ట్ లైఫ్ అన్నప్పుడు. కానీ ఇది కొంచెం బాధాకరం. కానీ కొన్నింటికి ఎలా ఫైట్ చేసినా ఒకవైపు మాట్లాడితే ఇంకో వైపు అది మిస్ఫైర్ అయిపోతుంది. సో మాకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం ఏ విధంగా చేయాలని. మా అసోసియేషన్ లో క్లియర్ గా ఉందండి, అమెండ్మెంట్స్ చేశారు ఈ మధ్య, ఎవరైనా ఇలాంటి వాటిల్లో ఉంటే వాళ్ళని సస్పెండ్ చేస్తారు అన్నది ఈ మధ్య వచ్చింది. మేబీ అది ఏ విధంగా ఉంటుందో, ఆయన కేన్స్ లో ఉన్నాడు మా విష్ణు గారు, ఆయన అక్కడి నుంచి ఇంటర్నేషనల్ అదేదో అవార్డ్ ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఒక మీటింగ్ పెడదాం అన్నది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. నేను జాయింట్ సెక్రటరీగా ఉన్నాను, పసునూరి గారు ఈసీలో ఉన్నారు, హేమ గారు కూడా ఇంతకు ముందు ఉన్నారు, ఆవిడ ఇప్పుడైతే లేదు.
ఓకే,
కానీ ఒకటి మాత్రం నిజం, ఇలా శ్రీకాంత్ గారి పైన లేకపోతే జానీ మాస్టర్ అని వాళ్ళది వీళ్ళని అందరిది వచ్చింది, అందరిది చూసాము. ఇది ఎంతవరకు
శ్రీకాంత్ గారి మీద వచ్చింది అవాస్తవం అని అందరికీ అర్థమైపోయింది. అట్ the same time మరొకటి, ఎస్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు సిబిఎల్ గారు ఏదో ఒక మీకు ఒక సూచన, మీకు ఒక మార్గ.
ఏదండి